నమస్తే, welcome to our channel. అసలు వైసీపీ పరిస్థితి ఏ విధంగా మారనుంది? వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసిన తర్వాత పది నెలల నుంచి కూడా ఆ పార్టీ నుంచి వరుస రాజీనామాలను చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు చేసిన అక్రమాలకు వరుస అరెస్టులు కూడా చూస్తూ ఉన్నాం. మరి మొత్తానికి వైసీపీ మనుగడ ఏ విధంగా కొనసాగనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు వైసీపీ పది నెలల నుంచి కూడా వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు కానివ్వండి అందరూ కూడా వరుస రాజీనామాలు చేస్తున్నారు. కొందరైతే రాజకీయాలకే గుడ్ బై చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాము. మరి తాజాగా విశాఖ సంబంధించిన చొక్కాకుల వెంకట్రావు గారు కూడా పార్టీ సభ్యత్వానికి అదేవిధంగా కార్యదర్శి పదవికి కూడా రాజీనామా చేశారు. ఇదిలా ఉంటే వారు చేసిన అక్రమాలకు కూడా వరుస అరెస్టులను మనం చూస్తూ ఉన్నాం. vallabhaneni vamsi కానివ్వండి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కానివ్వండి. అసలు వైసీపీ మనుగడ ఏ విధంగా ఉండనుంది? ఒక పక్క రాజీనామాలు, మరో పక్క అరెస్టులు, మొత్తానికి వైసీపీ మనుగడ ఏ విధంగా ఉంది, మీరేమంటారు సార్?
అంటే అటు అరెస్టులు ఇటు రాజీనామాలతో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ఉక్కిరి బిక్కిరి. ఇప్పుడు మనం చూసాం, ఏది రోజుకొక రాజీనామా, రోజుకొక అరెస్ట్, అంటే పూటకొక అరెస్ట్, రోజుకొక అరెస్ట్ అనాలా, పూటకొక రాజీనామా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఇక రాజకీయ భవిష్యత్ గుండు సున్నా. ఇప్పుడు ఆ చుక్కాకుల వెంకట్రావు పదమూడేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి అతనే ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షుడని, విశాఖ నార్త్కి అతనే అభ్యర్థి, విష్ణుకుమార్ రాజు మీద ఓడిపోయిన క్యాండిడేట్ అతనే. అంటే అతను ఏదో పోస్టు కూడా ఇచ్చాడు, విశాఖ కాకినాడ పెట్రోకెమికల్స్ కార్పొరేషన్ ఏదో చైర్మన్గా అతను పనిచేశాడు, అతని భార్య పనిచేసింది. అట్లాంటి చొక్కాకుల వెంకట్రావుకే జగన్మోహన్ రెడ్డి పైన మనసు ఇరిగిపోయింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే విరక్తి పుట్టింది. ఈ మనసు ఇరిగిన బ్యాచ్లో, ఈ విరక్తి పుట్టిన వాళ్ళల్లో తాజా జాబితాలో వచ్చిన పేరు చొక్కాకుల వెంకట్రావు. విజయసాయిరెడ్డి చెప్పాడు కదా, జగన్ నీడ, జగన్మోహన్ రెడ్డి ఏమనగా ఉంటే ఇతను ఏటు, అతనికే జగన్ పైన మనసు ఇరిగిపోతే వీళ్ళకి ఎందుకు ఉంటుంది? ఇప్పుడు తల్లికి మనసు ఇరిగిపోయింది, చెల్లెళ్ళ మనసు ఎప్పుడో ఇరిగిపోయింది. అసలు చెల్లెళ్ళే ఇతను ఓడిపోవాలని కోరుకున్నారు. కొంగు జాజి కన్నీళ్లతో ఓట్లు అడిగారు, ఏమని, ఇప్పుడు మాకు ఓట్లేస్తే వేయండి కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఓటేయబాకండి అని. వాళ్ళ పిలుపుకే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయాడంటే, ఇప్పుడు ఈ పూటకో రాజీనామా, రోజుకో అరెస్టు. ఆ అరెస్ట్ ఎవరు? ఇవాళ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా తమ్ముడు అహ్మద్ బాషా అరెస్ట్. అతను ఏదో కువైట్ పోవాలనుకున్నట్టున్నాడు. ఆ కువైట్ పోవాలనుకున్నాడు, ముంబై ఎయిర్పోర్ట్లో మరి పోలీసు ఉన్నట్టుంది, అప్పుడు పట్టుకొచ్చారు. అంటే ఎయిర్పోర్ట్ల నిండా ఏపీ పోలీస్.
ఇట్లా ఎయిర్పోర్ట్లో నుంచి లాక్కొచ్చిన బ్యాచ్లో ఇతను ఇప్పుడు తాజాగా ఎవరు, అహ్మద్ బాషా. అతను ఒక అరాచక శక్తి అంట. కడప జిల్లాలో అక్రమ వసూళ్ళు, ఈ భూముల కబ్జాలు, అసలు ఈ సోషల్ సైకోలు, ఈ ఉన్మాద భాష. అటు చంద్రబాబుని, Pawan Kalyan ని, లోకేష్ని వాళ్ళనే కాదు, ఇప్పుడు ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే మాధవి, ఆ మాజీ ఎంపీ శ్రీనివాసరెడ్డి దుర్భాషలు ఆడిన ఇవాళ ఈ అరాచక శక్తి మరి జైలు. అంటే ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం తమ్ముడే కాదు, అసలు మాచర్ల ఎమ్మెల్యే తమ్ముడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇప్పటివరకు అడ్రస్ లేదనమాట. ఇప్పుడు ఇటు అరెస్టులు అటు రాజీనామాలు అంటే జగన్మోహన్ రెడ్డిలో సీరియస్నెస్ లేకపోవటం. ఎక్కడున్నాడు జగన్? యలహంకలోనా, బెంగళూరులోనా? అంటే ఏపీ సీఎంగా నువ్వు ఆంధ్రప్రదేశ్ వదిలేసి కర్ణాటకలో దాక్కోవడం ఏంటి? వారానికి నాలుగు రోజులు అక్కడ ఏం చేస్తున్నాడు? ఇప్పుడు ఇవాళ అతను పార్టీ నడిపే పరిస్థితి లేదు, అతను జనంలోకి వెళ్ళడు. ఇక జనంలోకి వెళ్ళని జగన్ ఎవరు నమ్ముతారు? ఇప్పుడు తల్లి నమ్మట్లేదు, చెల్లెళ్ళు నమ్మట్లేదు, కుటుంబంలో నమ్మకం కోల్పోయాడు, పార్టీలో విశ్వాసం కోల్పోయాడు. అటు నాయకులు వరుస రాజీనామాలు. ఇందాక మీరు అన్నారు ఏంటి ఇంట్రోలో, అసలు గుడ్ బై చెప్పారు కొంతమంది, రాజకీయాలకే గుడ్ బై చెప్పారు. ఎక్కడున్నాడు ధర్మాన ప్రసాదరావు? సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేసిన ధర్మాన ప్రసాదరావు అటు రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో, కిరణ్ రోసయ్య లేకపోతే జగన్ క్యాబినెట్లో మంత్రిగా చేసినాడు. అతన్ని తమ్ముడు ధర్మాన కృష్ణదాస్ అన్న, ధర్మాన బ్రదర్స్ అడ్రస్ లేరు. డిప్యూటీ సీఎంగా పనిచేశాడు ఆళ్ల నాని, రాజకీయాలు గుడ్ బై అన్నాడు. అసలు ఆ ఏలూరు వైసీపీ కార్యాలయం మూసే మూసేశారు. అంటే అతను ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశంలో చేరుతున్నట్టున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికే టూలెట్ బోర్డు పెట్టారన్నారు, తాడేపల్లిలో టూలెట్ బోర్డు. కొన్ని చోట్ల వైసీపీ కార్యాలయాలు లాడ్జీలుగా, రెస్టారెంట్లుగా, బార్ అండ్ రెస్టారెంట్లుగా చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇక జెండా పీకేయడం ఖాయం. అతనికి రాజకీయాల మీద ఆసక్తి లేదు, భయపడుతున్నాడు, జైలుకి వెళ్తాడు. ఇప్పుడేంటి ఇవాళ ముందస్తు బెయిల్ పిటిషన్స్, హైకోర్టు నిండా వీళ్ళు గబగబా భయంతో పరిగెత్తడం, బెయిల్ అడగటం, హైకోర్టు ఏమో డిస్మిస్ చేయటం, మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్ళడం. ఇప్పుడు అవినాష్ రెడ్డి లేకపోతే మిథున్ రెడ్డి, ఇప్పుడు అసలు kakani govardhan reddy ఎక్కడున్నాడు? పది రోజులుగా kakani govardhan reddy పత్తా లేడు. అంటే అతనేంటి సర్వేపల్లిలో వాళ్ళ ఇంటికి నోటీస్ అంటించారు, లేకపోతే నెల్లూరులో, లేకపోతే అసలు హైదరాబాద్లో నోటీసులు అంటించారు. నోటీస్ తీసుకోవటానికి కూడా వీళ్ళు ముందుకు రావటం లేదంటే, ఇప్పుడు నిన్నటిదాకా kakani govardhan reddy ఏమన్నాడు, మీ ఉడతూపులకు బెదిరేది లేదన్నాడు. ఇప్పుడు మరి బెదిరాడా లేదా? అసలు మాజీ మంత్రిగా పనిచేసిన వాళ్ళు పారిపోవడం ఏంటి?
ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు అడ్రస్ లేకుండా పోవటం ఏంటి? ఇక వీళ్ళతో కుదరదు, వీళ్ళని నమ్ముకుంటే ఇక మాకు ఏమీ మిగలదనే కదా. ఇవాళ కార్యకర్తలు కూడా తెలుగుదేశంలోకి, జనసేనలోకి, బీజేపీలోకి వెళ్ళిపోతున్నారంటే అటు కార్పొరేటర్లు, ఇటు కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్ అధ్యక్షులు టప్ప టప్ప పార్టీలు మారుతున్నారంటే కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డిలో సీరియస్నెస్ లేదు. అతనికి రాజకీయాలు చెయ్యడు. ఎవరు అన్నారు నిన్నో మొన్న ఒక మంత్రి గారు, పార్ట్ టైం పొలిటీషియన్ లేకపోతే వీకెండ్ పొలిటీషియన్ అంటున్నారు. ఇది ఎక్కడి గోల? పద్నాలుగేళ్ల పార్టీ, ఇప్పుడు తొమ్మిదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు. మీరు ఐదేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ ఇలాగా వ్యవహరించే విధానం. ఇప్పుడు ప్రజల సమస్యలపై ఆందోళన చేయాలా, కూటమి ప్రభుత్వం హామీలు నెరవేర్చమని డిమాండ్ చేయాలి, కాలర్ పుచ్చుకోవాలి. ఇది వదిలేసి ఇప్పుడు మూడు ఆందోళనలకు పిలిపించాడు. రైతు పోరు అన్నాడు, మిర్చి యార్డు ముట్టడి అన్నాడు. ఏంటి అసలు అతను? ఇప్పుడు విద్యార్థుల పోరు అన్నాడు, ఎక్కడున్నాడు? కరెంటు పోరు అన్నాడు, ఏది కరెంటు పోరు ఎక్కడ పాల్గొన్నాడు? అంటే నువ్వు పాల్గొనవా? జగన్మోహన్ రెడ్డి ఏ ప్రజాందోళనలో తను ముందుండి పాల్గొనకుండా కార్యకర్తల్ని నాయకుల్ని బలిపెడితే కేసుల్లో చిక్కుకునేది వాళ్ళ, కోర్టుల చుట్టూ తిరగాల్సింది వాళ్ళ. నువ్వు చక్కగా వెళ్ళి ప్యాలెస్లో పడుకుంటారా? ఇలాంటి ఆడు నాయకుడు ఏంట్రా భగవంతుడా అని వాళ్ళ తలగొట్టుకుంటున్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ క్యాడర్ పరిస్థితి అదే, లీడర్స్ పరిస్థితి అదే. అందుకే వలసలు. ఇప్పుడు ఒకవేళ నిలదొక్కుని రాజకీయం చేద్దామన్నా అక్రమ మరి కుంభకోణాలు, అవినీతి కుంభకోణాలు, గతంలో వాళ్ళు చేసిన భూ కబ్జాలు, గతంలో వాళ్ళు చేసిన గనుల కబ్జా, ఆ కేసుల్లో ఇప్పుడు వాళ్ళేంటి మద్యం మాఫియానో లేకపోతే మైనింగ్ మాఫియానో ఆ కేసుల్లో జైళ్ళకు వెళుతున్న పరిస్థితి. అంటే జైలుకి వెళ్తావా లేకపోతే జగన్ వదిలేస్తావా, ఇది పరిస్థితి. వాళ్ళ ఆ పార్టీలో జైలుకి వెళ్ళేవాళ్ళు మనం చూస్తున్నాం, జగన్ వదిలేసేవాళ్ళు మనం చూస్తున్నాం. ఇంకా పార్టీ ఏముంటుంది?
ప్రస్తుతం వైసీపీలో జైలుకి వెళ్తావా మరి జగన్ను వదిలేసి బయటికి వెళ్దామా అన్నట్టుగా పరిస్థితి ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.